అందరికీ నమస్తే అండి. amanchi krishnamohan గారు ప్రస్తుతం Parchur Y S R Congress party incharge. ఆయన ఆ బాధ్యతలు తీసుకొని కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. రెండు వేల ఇరవై మూడు జనవరి పదమూడవ తేదీన ఆయన పరుచూరు వైసీపీ బాధ్యతలు తీసుకున్నారు ఇన్ఛార్జిగా. సో ఇప్పుడు మళ్ళీ ఆయన chirala నుంచి పోటీ చేసే ఆలోచనతో ఉన్నారు. సో అంటే పూర్తిగా కన్ఫర్మ్ కాదు, కానీ దాదాపుగా అదే నిజం కావచ్చు, అదే జరిగే అవకాశం ఉంది. ఆయన పార్టీ దగ్గర కొన్ని ప్రపోజల్స్ పెట్టారు. ఆయన పెట్టిన ప్రపోజల్స్కి పార్టీ యాక్సెప్ట్ చేస్తే ఆయన పరుచూరు పోటీ చేస్తారు, పార్టీ ఎక్కడ సీట్ ఇస్తే అక్కడ పోటీ చేస్తారు. ఒకవేళ పార్టీకి ఆయనకు కుదరకపోతే ఆయన చీరాలలో పార్టీ సీట్ ఇస్తే పార్టీ నుంచి పోటీ చేస్తారు, లేదా మరో ఆల్టర్నేటివ్ కూడా వెతుకుతున్నారు. కానీ ఆయన క్యాడర్ని నిన్న ఆయన క్యాడర్ మీటింగ్ అయితే జరిగింది చీరాల్లో. వాళ్ళ కంపెనీలో తన అనుచరులతో amanchi krishnamohan గారు మీటింగ్ అయ్యి chirala నుంచి మనం పోటీ చేయబోతున్నాము అని, అంటే డైరెక్ట్ చెప్పలేదు కానీ ఇండైరెక్ట్గా కొన్ని సంకేతాలు ఇచ్చి మీరైతే మళ్ళీ యాక్టివ్ అవ్వండి, పబ్లిక్లో తిరగండి అని అయితే కొన్ని సంకేతాలు, పరోక్షమైన సంకేతాలు అయితే ఇచ్చారంట. సో ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అనేది చాలామందికి డౌట్ రావచ్చు. amanchi krishnamohan గారు పరుచూరు నియోజకవర్గ బాధ్యతలు తీసుకోవడమే అయిష్టంగా తీసుకున్నారు. ఆయన ఏకైక డిమాండ్ ఏంటంటే చీరాలలో కరణం వాళ్ళకి మళ్ళీ సీటు ఇవ్వకూడదు, చీరాలలో బీసీకి సీటు ఇవ్వండి, కరణం వాళ్ళకి ఎక్కడికి పంపిస్తారో పంపించుకోండి, చీరాలలో మాత్రం వాళ్ళు ఉండకూడదు, మీరు దానికి ఒప్పుకుంటే నేను పరుచూరుకి పోటీ చేయడానికి ఒప్పుకుంటానని చెప్పి ఆ డిమాండ్ పార్టీ ఒప్పుకోకపోయినప్పటికీ, పార్టీ నెరవేర్చినప్పటికీ ఆయన పరుచూరు బాధ్యతలు అయితే తీసుకున్నారు. కానీ పరుచూరుకు వచ్చిన సర్వ తర్వాత సీన్ రివర్స్ అయింది. పార్టీ అనుకున్నది ఒకటి, పార్టీ ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, కృష్ణమోహన్ గారికి క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న అనుభవాలు మరోలా ఉన్నాయి. ఆయన ఏమనుకున్నారు, యాంటీ కమ్మ ఫార్ములా ద్వారా పరుచూరు నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ఓట్లు యాభై వేల కంటే ఎక్కువ ఉంటాయి. So Reddy plus B C plus Muslim S C voting ద్వారా ఈజీగా గెలవచ్చు, టీడీపీని అక్కడ ఓడించడం ఈజీ అనే ఫార్ములాతో వెళ్ళారు. కానీ అక్కడ దిగిన తర్వాత పరిస్థితులు వేరేలా ఉన్నాయి. వైసీపీకి ఆ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గంలో కూడా మంచి ఓట్ బ్యాంక్ ఉంది. సో కృష్ణమోహన్ గారు వెళ్ళిన తర్వాత ఆ ఓట్ బ్యాంకు పోయింది. వైసీపీలోనే కమ్మ సామాజిక వర్గంలో వ్యతిరేకత వచ్చి వాళ్ళందరూ మళ్ళీ టీడీపీ వైపు వెళ్తున్నారు. అలాగే రెడ్డి సామాజిక వర్గంలో చినగంజాం మండలంలోని చాలా గ్రామాల్లో బలంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో కూడా amanchi krishnamohan గారి పట్ల వ్యతిరేకత వచ్చింది. దానికి కారణం బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వర్గాన్ని ఆయన దూరం పెట్టడం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి amanchi గారికి పడకపోవడం. సో చినగంజాం మండలంలోని దాదాపుగా ఒక ఏడెనిమిది గ్రామాల్లో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ, వాళ్ళందరూ కూడా కృష్ణమోహన్ గారిని యాక్సెప్ట్ చేయలేదు. దాంతో రెడ్డి సామాజిక వర్గంలో ఖచ్చితంగా వైసీపీకి పడతాయి అనుకున్న ఓట్లు కూడా దూరం అయ్యే పరిస్థితి వచ్చింది. అంటే ఖచ్చితంగా వైసీపీకి పడాల్సిన కమ్మ సామాజిక వర్గ ఓట్లు పోయే, రెడ్డి సామాజిక వర్గ ఓట్లు పోయాయి. పోనీ కాపుల్లో ఏమైనా నైంటీ పర్సెంట్ ఓట్లు పడతాయా అంటే అది కూడా లేదు. ఆల్రెడీ పరుచూరు నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గంలో సగం ఓట్లు టీడీపీ వైపే ఉన్నాయి, ఏలూరు సాంబశివరావు గారితోనే ఉన్నారు. సో వాళ్ళలో కృష్ణమోహన్ గారు వెళ్ళిన తర్వాత అంత ప్రభావం చూపించలేదు. దానికి అంటే ఆయన సీరియస్ ఎఫర్ట్స్ పెట్టలేదు. సో వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంకే ఉండగా కొంత మైనస్ అయింది. పైగా ఆయనకు చీరాలలో పార్టీ ఇచ్చిన కమిట్మెంటు ఆయన అనుకున్నది నెరవేరలేదు. సో ఇలా ఇలా అక్కడ చీరాల్లోనేమో తను అనుకున్నది నెరవేరట్ల, ఇక్కడ పరుచూరులోనేమో క్షేత్రస్థాయిలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. సో అందుకే ఆల్రెడీ ఆయన గత ఎన్నికల్లో ఓడిపోయారు. సో ఈ ఎన్నికల్లో కూడా ఓడిపోతే, తను రిస్క్ చేసి పరుచూరు నుంచి పోటీ చేసి ఓడిపోతే పొలిటికల్ ఫ్యూచర్ ఇబ్బంది అవుద్ది. ఖచ్చితంగా ఆయనకు మళ్ళీ రాజకీయ జీవితం శూన్యం అవుద్ది. వరుసగా రెండుసార్లు ఓడిపోతే కష్టం ఏ రాజకీయ నాయకుడికైనా సరే. సో అందుకే ఆయన చీరాల్లో కంఫర్ట్ జోన్గా ఫీల్ అవుతున్నారు. ఆయన యాక్చువల్లీ చీరాల్లో ఆయనకు వ్యక్తిగతంగా మంచి ఓట్ బ్యాంక్ ఉంది, మంచి పేరుంది ఒక రకంగా. అంటే ఎంత చెడ్డ పేరుందో, ఎంత ఎంతమంది శత్రువులు ఉన్నారో అంతే మంచి పేరుంది, అంతమంది సన్నిహితులు కూడా ఉన్నారు. సో తనకు కంఫర్ట్ జోన్, తనకు సేఫ్ జోన్ ఒక రకంగా chirala. అదే వైసీపీ తరపున chirala నుంచి పోటీ చేస్తే బెటర్ అని ఆయన భావిస్తున్నారు. కానీ పార్టీ ఏమో అతనికి chirala టికెట్ ఇవ్వడానికి అంత సానుకూలంగా లేదు. సో ఈ వ్యవహారాలన్నీ చూసి మరోవైపు రాజకీయ శూన్యత ఉంది చీరాల్లో. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి విషయంలో టీడీపీ క్యాడర్ అంతా యాక్సెప్ట్ చేయట్లా. సో అక్కడ టీడీపీలో కొంత పూర్తి స్థాయిలో అంటే వైసీపీ వ్యతిరేక ఓట్లను రప్పించుకోవడంలో అక్కడ టీడీపీ ఫెయిల్ అవుతుంది. సో అదే సందర్భంలో వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న karanam venkatesh గారేమో పొలిటికల్గా ఒక నాలుగు నెలల నుంచి ఇన్యాక్టివ్ అయ్యారు. ఆయనకు యాక్సిడెంట్ జరిగి బెడ్ రెస్ట్లో ఉన్నారు ఒక మూడు నెలల పాటు. ఈ మధ్య ఇప్పుడిప్పుడే కాస్త అడుగులు వేయగలుగుతున్నారు. సో ఆయన పూర్తిగా యాక్టివ్గా తిరగడానికి ఇంకో ఇంకా కొంత టైం పడుతుంది. సో వైసీపీ క్యాడర్ కూడా ఒక రకంగా అగమ్యగోచర పరిస్థితుల్లో ఉన్నారు. క్యాండిడేట్ ఎవరు, వెంకటేష్ గారు వచ్చి పోటీ చేస్తారా లేదా, లేదా ఇంకెవరికైనా బీసీకి ఇస్తారా, లేదా కృష్ణమోహన్ గారే వస్తారా అనే కన్ఫ్యూజ్లో క్యాడర్ ఉంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే chirala నియోజకవర్గంలో ఒక రాజకీయంగా ఒక గ్యాప్ ఏర్పడింది. ఆ గ్యాప్ని వాడుకుంటే బాగుంటుంది అనేది amanchi krishnamohan గారు అనుచరుల వాదన. సో అందుకే కృష్ణమోహన్ గారు దాదాపుగా chirala నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి ఫిక్స్ అయ్యారు. మరి వైసీపీ ఆయనకు యాక్సెప్ట్ చేస్తుందా, ఆయనకు సీటు ఇస్తారా లేదా అనే విషయం ఒకటి పాయింట్. ఒకవేళ ఆయనకు వైసీపీ సీటు ఇవ్వకపోతే ఆయన మరో పార్టీ కూడా ఆయన సంప్రదిస్తున్నారంట. ఆయన ఆయనతో పాటు మరో కొంతమంది కాపు సామాజిక వర్గ నాయకులతో జనసేన పార్టీ టచ్లో ఉంది. సో వాళ్ళ ప్రపోజల్ కనుక రెడీ అయితే జనసేన పార్టీలోకి వెళ్ళి పొత్తులో భాగంగా ఆ సీటు కూడా తీసుకునే ఆలోచనల్లో ఉన్నారు. ఇలా కొన్ని కొన్ని ఆల్టర్నేటివ్ ప్లాన్స్ ఉన్నాయన్నమాట. అవి మొత్తం క్లారిటీ వచ్చేసరికి ఒక పది పదిహేను రోజులు అయితే పట్టొచ్చు. Thank you.